Welcome to Prabhat News. Root set సంస్థలో మహిళలకు కార్ డ్రైవింగ్ నందు ఉచిత శిక్షణ. ఒంగోలు రూడ్ సెట్ సంస్థలో 20/6/2025 తేదీ నుంచి 30 రోజుల పాటు కార్ డ్రైవింగ్ నందు ఉచితంగా శిక్షణ ఇవ్వనున్నట్లు డైరెక్టర్ పి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఈ శిక్షణకు ఉమ్మడి ఒంగోలు జిల్లా గ్రామీణ ప్రాంతాలకు చెంది ఉండి ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, LLR కలిగి ఉండవలెను. శిక్షణ కాలంలో భోజనం, వసతి ఉచితంగా కల్పించబడునని తెలిపారు. ఇక మరిన్ని వివరాలకు నమోదు కొరకు ఈ క్రింది నంబర్ను సంప్రదించవచ్చన్నారు. నంబర్ 9573363141.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్ రెడ్డి. మన ఒంగోలు రూట్ సెట్టి డైరెక్టర్గా పనిచేస్తున్నాను. రూట్ సెట్ అంటే Rural Development and Self Employment Training Institute అండి. ఇక్కడ మన ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందినటువంటి నిరుద్యోగ యువతకు, 18 సంవత్సరాల నుండి 40 సంవత్సరాల లోపు వాళ్ళకు ఉచితంగా ఉచిత భోజనం, ఉచిత సదుపాయాలతో ట్రైనింగ్ ఇస్తూ ఉంటాము. దాంట్లో భాగంగానే ఈ నెల 20వ తేదీ నుంచి వచ్చే నెల 19వ తేదీ వరకు, అంటే జూన్ 20 నుంచి జూలై 19వ తేదీ వరకు మహిళలకు, ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందినటువంటి నిరుద్యోగ మహిళలకు కారు డ్రైవింగ్లో శిక్షణ ఇస్తూ ఉన్నామండి. సో ఈ కార్ డ్రైవింగ్లో మీ పేరు నమోదు చేసుకోదలుచుకునే వారు ఈ కింది నెంబర్కి కాల్ చేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఫోన్ నెంబర్ వచ్చేసి 9573363141. Thank you.